రాజధాని ప్రాంతంలో ఉన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థి ఈరోజు ఉదయం అనుమానాస్పదంగా మృతి చెందారనేటువంటిది సమాచారం తెలుస్తుంది యూనివర్సిటీ యాజమాన్యం వేధింపులే దీనికి ప్రధానమైనటువంటి కారణమని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపించారని చెప్పేసి అని కూడా సమాచారం తెలుస్తోంది ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విద్యా సంస్థల్లో విద్యార్థుల మరణం పైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించాలని చెప్పేసి సిపిఎం పార్టీ గుంటూరు జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది గతంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా సంస్థలు ఉన్న విట్టు అమృత యూనివర్సిటీల్లో కూడా విద్యార్థులు ఈ రకంగానే చనిపోయారు ఆ సందర్భం కూడా ప్రభుత్వం వైపు నుంచి సమగ్రమైనటువంటి దర్యాప్తు లేకపోవటం సరైనటువంటి చర్యలు తీసుకోకపోవటం అనేటువంటిది ఈ విద్యా సంస్థల్లో విద్యార్థుల మర మరణాలు పునరావృతం కావటానికి కారణమవుతూ ఉన్నాయి ఈ సంస్థలన్నింటిలోనూ కూడా లక్షల రూపాయలు డొనేషన్లు ఫీజులు కట్టి దేశంలో వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు వచ్చి ఇక్కడ చదువుతూ ఉంటారు మరి అంత పెద్ద మొత్తంలో ఫీజులు కట్టి చదువుతున్నటువంటి విద్యార్థుల పట్ల విద్యా సంస్థల యాజమాన్యాలు కనీసమైనటువంటి బాధ్యత తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అట్లాగే చనిపోయినటువంటి వెంటనే తల్లిదండ్రులకు సమాచారం అందించడం కాకుండా ఆలస్యంగా వాళ్ళ తల్లిదండ్రులకి సమాచారం అందించడం అని చెప్పేసి కూడా అనుమానాలకి తావిస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది అందుకని వీటన్నిటిలో ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని విద్యార్థుల మరణాల మీద ఒక కమిటీ ఏర్పాటు చేసి సమగ్రమైన దర్యాప్తు చేయాలి దోషులుగా తేలినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి విద్యార్థులకి రక్షణ కల్పించాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం వై